మాకు కూడా పౌరజన సుకృతం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ ఈ అవకాశాలు రావు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని వేల కోట్ల ఆస్తిపరులు కూడా వారికి మనసాక్షి ఒకసారి పరీక్షించుకుంటే కేవలం డబ్బులు, బెంజ్ కార్లు, ఏదో ఫ్లైట్లో తిరిగేవనేటువంటి ఒక ఇదే ఉంటుంది తప్ప ఇలాంటి ఆత్మజ్ఞానం, ఇలాంటి సత్పురుషులు సాంగత్యం, పీఠాధిపతుల యొక్క సాంగత్యం అతి కొద్ది మందికి వస్తుందని చెప్పి నేను ఖచ్చితంగా విశ్వసిస్తాను. మనలో ధర్మం, మనలో మంచితనం ఉంటే ఖచ్చితంగా వారే పిలిచి మన ద్వారా ఈ క్రతువులు జరిపిస్తారని చెప్పి నేను ఎప్పుడు భావిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను చాలా మంది సాధు పొంగోలు సాంగత్యంలో నేను వెళ్ళటం జరిగింది. నాకు అసలు దైవభక్తి ఉండేది కదా వాస్తవంగా చెప్పాలంటే. నేను పెద్దగా దైవభక్తుడు నేను కాదు. మా వైఫ్ గీతం యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తే మా అమ్మ మా నాన్న బాగా పూజలు చేసుకుంటారు, తిన పూజలు చేసుకుంటే నేను ఎప్పుడు ఆ పూజని ఎక్కడ భావిస్తానంటే ప్రజలకు సేవ చేయాలనేటువంటి దాంట్లో పూజలుగా భావిస్తాను. కానీ అది కాదు, దైవం కూడా నీకు తోడుండాలని చెప్పి మిత్రులాంటి రవికుమార్ గారు చెప్పినప్పుడు ఈ మధ్యకాలంలో నేను బాగా కనెక్ట్ అయ్యి అగ్నిహోత్రం చేస్తూ ఉండటం, గురువుల సాంగత్యంలో వెళ్ళటం ద్వారా వచ్చేటువంటి అనుభూతి నాకు కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించిన లేకపోతే ఇంకొక అనుభూతి అదన్నీ కూడా అనవసరం అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే మానవ జన్మ చాలా చిన్నది. నాకు ఎప్పుడో గురువుగారు వైరాగ్యం వచ్చేసింది పది పదిహేను సంవత్సరాల క్రితమే. నాకు నెక్స్ట్ జన్మ వద్దు అని చెప్పి నేను అనుకుంటాను.
సామాన్య చెప్పేవాడు ఎవరండి? జన్మ చెప్పేవాడు ఉన్నారా?
ఎందుకంటే జన్మ నాకు ఇచ్చినటువంటి ఈ జన్మలో సార్థకత నన్ను ఎందుకైతే పుట్టించాడో దేవుడు భగవంతుడు, ఈ జన్మలో నేను ఆ క్రతువులు చేయాలని చెప్పని నేను సంకల్పం కోరుకుంటాను. ఎప్పుడైతే దేవుడి దండం పెట్టుకుంటాను సర్వేజన సుఖనో భవంతు అని చెప్పని అనుకుంటాను. అందువల్ల మరి గురువుగారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి నాకు తెలిసి ఈ ప్రాంతం హోమం జరుగుతున్నటువంటి సమయంలో అగ్నిహోత్రం చేస్తే రోజు ఒక మీటర్ రేడియస్ లో పవర్ పెరుగుతుందని అంటారు గురుగారు. ఏమంటారు గురుగారు? కానీ నాకు తెలిసి ఇక్కడ మరి ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది?